తెల్లవారుతుంది చూడండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఎంత ప్రొద్దున, ఎంత పాజిటివ్, ఎంత హ్యాపీగా ఉంది చూడండి. చూడండి హడావిడి హడావిడిగా ఉన్నాము, ఎందుకంటే స్నానాలు చేశాము, పూజ చేశాము, ఫుల్ హ్యాపీనెస్లో ఉన్నానన్నమాట. సంతోషంగా జర్నీ స్టార్ట్ అవుతున్నాను. మనం పైనకు వెళ్ళాలంటే మనం కార్ పార్కింగ్ తర్వాత తప్పకుండా ఫ్రీ బస్ ఎక్కాల్సిందే. ఆడవాళ్ళము మగవాళ్ళము అందరికీ కూడా దర్శనం కోసం అయితే ఫ్రీ బస్సే. మరి ఎక్కడికి, ఏం దర్శనం, ఏ దేవుడు అనుకుంటున్నారా? శ్రీ యాదాద్రి వెళ్తున్నామండి. యాదాద్రి గుట్ట పైనకు వెళ్తున్నాము. చూడండి అందరు భక్తులు బస్సులో కూర్చున్నారు. శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఒకటే ఎప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే అంత మన తెలంగాణలో అద్భుతమైన దేవాలయం. వెళ్ళగానే భక్తులకి పట్టె నామాలు చాలా స్పెషల్ శ్రీ యాదాద్రిలో. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎక్కడున్నా కూడా అలానే కదా, ఆయనకి ఇష్టమైన పట్టెనామాలను పెడతారు. ఎంత హడావిడిగా వెళ్తున్నాము. ఇక్కడ విశేషత ఏంటంటే మనం ఏ దేవుడి దర్శనానికి పోయినా కూడా ఫస్ట్ మనం దేవుడి దర్శనం తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటాము. కానీ ఇక్కడ మాత్రం ఫస్ట్ మనం కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాతనే దేవుడి దగ్గరికి వెళ్తామన్నమాట. ఇక్కడ అలానే అన్నమాట. అందుకని ఇక్కడ ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, మీరు కొబ్బరికాయ వచ్చేటప్పుడు మీరు ఎక్కడైనా మీ ఇంటి నుండి అయినా తెచ్చుకోండి, లేకపోతే బస్ స్టాప్ దగ్గరనైనా తీసుకోండి. ఇక్కడ మాత్రం వంద నుండి నూట ఇరవై దాకా ఉందన్నమాట. అందుకని మనం దేవుడి దర్శనానికి వెళ్తున్నాము. ఎంతంటే అంత సంతోషం, అంత అంత పాజిటివ్. చూడండి ఎంత అద్భుతమైన టెంపుల్. చాలా చాలా భక్తులు రోజులో మనకైతే భక్తులు చాలా వస్తారని చెప్పొచ్చు. ఎనిమిది వేల నుండి పదివేల భక్తులు అయితే కనిపిస్తున్నారు ఈరోజు. చూడండి ఇది ఎంత అద్భుతమైన దృశ్యాలు ఇవన్నీ కూడా. యాదాద్రిలో మనం ఎంతసేపు ఉన్నా కానీ అసలు తనివి తీరదు, ఇంకా ఇంకా ఉండాలి ఉండాలి అనిపిస్తుంది అన్నమాట. అంత పాజిటివ్ అన్నమాట. ఎంత హ్యాపీనెస్ ఇచ్చింది, ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే దేవుడిని ఎంత తృప్తిగా. ఇక చూడండి భక్తులైతే అసలు ఆలయం మొత్తం కృష్ణశిలతో చేశారు. ఎంత అద్భుతంగా చిత్రీకరించారో భగవంతుడి ఆలయం. చాలా బాగుంది యాదాద్రి మాత్రం. మనకి ఈ ఆలయం రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు మనకి పునర్నిర్మాణం జరిగిందనమాట. అంటే పాత గుడి మళ్ళా కొత్తగా టెంపుల్ అయిపోయిందనమాట. ఇక్కడనైతే మనకి అద్భుతాలను చూడొచ్చు. మనకి ఎప్పుడైనా ఇక చూడండి ఇక్కడ మీరు చూస్తున్నారు, మనం దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్లే ముందు మనం కొబ్బరికాయలు తీసుకుంటారు భక్తులందరూ. ఇక్కడ ఏంటంటే ఎంత అద్భుతం అంటే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎంత మనం ఎప్పుడు కూడా బిజీ లైఫ్ చూడండి, ఎంత మంది భక్తులు ఉన్నారు. మనము ఎనిమిది వేల నుండి పదివేలు అనుకుంటాము కానీ ఎక్కువనే వస్తారు. ఓహో గోల్డెన్ ఎంత బాగుందో, చాలా మన మనసులోని బాధలు ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. మీరు మాత్రం వీలుంటే ఒక్కసారి వీలు కల్పించుకొనైనా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది యాదాద్రిలోని శ్రీ హనుమాన్ దేవాలయం, ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఇక్కడ విశేషత అద్భుతం ఏంటంటే ఇక్కడ మనం కోరిన కోరికలన్నీ తీరుతాయి అన్నమాట. ఇక్కడ అందరూ కూడా బల్పంతోనో పెన్నుతోనో కాకుండా చేతు వేలుతోనే రాసుకుంటారు. ఏంటిది? మన మనసులోని కోరికలు అన్నమాట. అక్కడ భగవంతుడికి మనం అక్కడ రాసి వినిపించుకుంటామన్నమాట. ఖచ్చితంగా అవి నెరవార్ నెరవేరుతాయని మనకి పంతులు గారు చెప్తున్నారు. అందుకని ఆ దృశ్యాలైతే చాలా అద్భుతం. ఎంత ఇష్టంగా అందరూ రాస్తున్నారో చూడండి మీరే. అందుకని మనసులోని ప్రతి కోరిక కూడా నెరవేరుస్తుంది. మన తెలంగాణలో అద్భుతమైన దేవాలయం అంటే మన యాదాద్రి అని చెప్పొచ్చు. తెలంగాణలోనే కాదు, మన భారతదేశంలోనే అతి అతి ముఖ్యమైన దేవాలయం శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ మాత్రం ఫ్రెండ్స్ మనకి ఆంజనేయ స్వామి అద్భుతంగా మంచిగా దర్శనమిస్తారు. అట్లాగే శివాలయం, మనం దేవుడిని దర్శనం చేసుకొని వస్తుంటే మనకి ప్రసాదం కౌంటర్ వస్తుంది. ఇక్కడ విశేషమైన ప్రసాదం ఏంటంటే అక్కడ భక్తుల కోసం, భగవంతుడి కోసం ప్రసాదం పూజారులే తయారు చేస్తారన్నమాట. మరి అక్కడ ప్రసాదాన్ని మీరు చూడండి, ఎంత మధురంగా ఉంటది, చాలా రుచిగా ఉంటది. ఎందుకంటే విశేషంగా వాళ్ళే తయారు చేసి మనకి ప్రసాదం కౌంటర్లో ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు మీరు లక్ష్మీ నరసింహస్వామి గజస్తంభం, అంటే బంగారంతో తయారు చేసిన గజస్తంభం అన్నమాట. చాలా అద్భుతం, మొత్తం కూడా బంగారంతోనే తయారు చేయబడ్డదనమాట. మొత్తం లక్ష్మీ నరసింహస్వామి, వావ్, స్వామివారిని చూడండి ఎంత అద్భుతంగా భక్తులకు దర్శనమిస్తున్నారో. ఆయన కోసం ఎంత మంది ఇష్ట దైవాల్ని తలుచుకుంటారో, ఇష్టంగా నరసింహస్వామిని మొక్కుకుంటారో. నాకైతే ఎనలేని శక్తి వచ్చింది, చాలా పాజిటివ్ వచ్చింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూడగానే అసలు మనసులో ఎంత ఆనందంగా ఉందో చూడండి, చాలా చాలా సంతోషంగా ఉంది. మీరైతే తప్పకుండా మీకు వీలుంటే ఒక్కసారి పోయైనా దేవుడిని దర్శించుకోండి. అట్నే మన వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. యాదాద్రిలోన చాలా సమయం గడపాలని ఉంది, అంటే చాలా సమయం తీసుకోవాలని ఉంది అక్కడ, కానీ మనకు టైం ఉండాలి తప్పకుండా. ఎంత మనం యాదాద్రి జర్నీ చేస్తుంటే అస్సలు చాలా హ్యాపీనెస్, మనం వెళ్తుంటే ఎంత ఆనందం వేస్తుందో చూడండి. మీరు చూస్తున్నదైతే అద్భుతం. ఇంకా చూడండి అన్ని రకాల దేవతలు, అంటే రాజులు, రాణులు, దేవాన దేవతలు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు. ఇదంతా కూడా ఎంత ఆనందం, చాలా ఆనందం వేస్తుంది. అస్సలు అక్కడ నుండి మనకి రావాలనిపించదు అసలు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? సురేంద్రపురి అన్నమాట. అక్కడికి పోతే చాలా చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే అక్కడ మన పూర్వీకులు, అంటే మనకంటే మన ఎప్పుడు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి రాజులు, రాణులు, దేవతలు వారందరి కూడా ప్రతిదీ కూడా మనం క్లుప్తంగా తెలుసుకోవచ్చు అన్నమాట అంతా. కానీ సమయం మాత్రం తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆగ మేఘాల మీద పోయి దేవుడిని దర్శనం చేసుకొని వస్తామంటే కాకుండా ఒక్కరోజు దేవుడి దగ్గర నిద్ర చేయడానికి వెళ్ళండి. ఎందుకంటే శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఒక్కరోజు మనం నిద్ర చేస్తే నిజంగా మన బాధలు, ప్రాబ్లమ్స్, కష్టాలు అన్నీ పోయి మనం ప్రశాంతమైన జీవితం గడపొచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. చూడండి ఎంత అద్భుతమైన దేవాలయం, అసలు అమ్మవారు చూడండి ఎంత బాగుంది. ఇక్కడ మనకి యాదాద్రిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విష్ణు రూపంలో మనకి దర్శనం ఇస్తారు. ఇంకా నా నాకు ఈ యాదాద్రి దర్శనం చాలా చాలా అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుందని చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఇంకా వచ్చే ముందు డిన్నర్, ఇగో చూడండి డిన్నర్ చేస్తున్నాము. డిన్నర్ చేసి ఇంకా నైట్ తెల్లవారే సరికి ఇల్లు చేరుకున్నాము. మీరు మాత్రం ఒక రోజు ఉండేలాగా ప్రత్యేకంగా ప్రశాంతంగా వెళ్ళండి. ఎందుకంటే అలా సమయం తీసుకున్నప్పుడే మనం మన కుటుంబం చాలా ఆనందంగా ఉంటుంది.